ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ నెక్కి తగ్గట్టు హ్యాండ్ డిజైన్ కూడా పోట్లీ బాల్స్తో ఇలా డిజైన్ చేశాను. మనకి లోపల కూడా ఎక్కడ కట్ చేసి జాయిన్ చేయక్కర్లేదు, నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక్కడైతే ఎల్బో హ్యాండ్ మీద చూపిస్తున్నాను. మనం షార్ట్ హ్యాండ్ మీద కూడా మోడల్ పెట్టుకోవచ్చు. నార్మల్ హ్యాండ్ ఎలా తీసుకుంటాం సేమ్ అలానే కట్ చేసుకోవాలి. మోడల్ కోసం అయితే పైకి హైట్ అనేది 5 ఇంచెస్ తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, చిన్నగా కావాలన్నా తీసుకోవచ్చు. ఇటు సైడ్ వచ్చేసి మనం 1.5 తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇలాగ షేప్ ఇచ్చేసాము అంటే మనకి మోడల్ అనేది రెడీ అయిపోతుంది. అయితే మనం బకరం పైన వేసుకున్నామంటే స్టిఫ్గా ఉంటుందండి, అందుకోసం బకరం తీసుకున్నాను. మీరు ఒకవేళ బకరం లేదంటే లైనింగ్ పైన తీసుకోవచ్చు. ఇక్కడ మనకి క్లాత్ అనేది తిక్కుగా ఉంది కాబట్టి బకరం వేసుకుంటే డైరెక్ట్ సరిపోతుంది. పల్చని క్లాత్ అయితే లైనింగ్ కూడా తీసుకోవాలి బకరంతో పాటు. ఇప్పుడు ఈ బకరం పైన ఫోల్డింగ్స్ రెండు ఒకవైపు ఉండేలా పెట్టేసుకుని ఇలా మనం ఈ షేప్ అనేది ఇక్కడ ఎంత వచ్చిందో అంతే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మార్కింగ్ చేసుకుని రెండు హ్యాండ్స్కి సరిపడగా తీసుకున్నాను నేను. ఇప్పుడు మెయిన్ పీస్ పైన ఇలా బకరం అనేది పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటాం. మెయిన్ పీస్ని లైనింగ్ని ఫస్ట్ ఇలాగా అటాచ్ చేసుకోండి హ్యాండ్స్ అనేది. ఆ తర్వాత చూడండి, మెయిన్ పీస్ పై వైపున బకరాన్ని మోడల్ కోసం ఇలా పై వైపున పెట్టుకుని కరెక్ట్గా కార్నర్లో స్టిచ్ వచ్చేలా మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కదలకుండా పిన్స్ పెట్టేసుకొని మనం పావించ్ అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీ నీడిల్ అనేది దింపుకొని కార్నర్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోండి. చిన్న చిన్న టక్స్ అనేది మొత్తం అంతా కూడా ఇలా ఇచ్చేసుకుని రివర్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. కార్నర్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా కత్తెరతో ఒకసారి తీసుకుని పైనుంచి మనకి బకరం అనేది ఎక్కడ కనిపించకుండా పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ అయినా కూడా అంతే, మనకి ఎక్కడ లైనింగ్ అనేది కనిపించకుండా నీట్గా స్టిచ్ చేసుకోండి. కిందన కూడా ఒక స్టిచ్ అనేది పావించి ఉంచుకుని ఇలా వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోండి. కొత్త వారు అనుకోండి పోట్లీ బాల్స్ వేయలేము అంటే డైరెక్ట్ ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక మోడల్లా ఉంటుంది. నేనైతే ఇక్కడ పోట్లీ బాల్స్ కూడా స్టిచ్ చేస్తున్నాను. మనం పోట్లీ బాల్స్ అనేది థర్మోకోల్ బాల్స్తో రెడీ చేస్తాం కదా, ట్రాన్స్పరెంట్గా ఉన్నాయనుకోండి ఇలా క్లాత్ అనేది ఈక్వల్గా కట్ చేసుకొని లోపల క్లాత్ పెట్టుకుని కూడా మనం పోట్లీ బాల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరితే మీ క్లాత్ని బట్టి అలా రెడీ చేసి పెట్టుకోండి. ఇవి స్టిచ్ చేయాలంటే మనం ఇప్పుడు కూడా సింగిల్ పాదం యూజ్ చేస్తాం కదా, అయితే నాది పెద్ద మిషన్ అండి, 3 in 1 పాదం అనేది యూజ్ చేస్తున్నాను. దీనివల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా మనము చివరికి కుట్టు పడుతుందో లేదో చూసుకుని బిగించేసుకోవడమే. దీని డీటెయిల్స్ కూడా ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, చెక్ చేయండి. మనం ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం కోసం ఇలా ఖర్చు కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని అటు ఇటు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చు లోపలికి మనం పోట్లీ బాల్స్ పెట్టుకోం కాబట్టి. ఇప్పుడు మిడిల్ నుంచి కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేలాగా అటు ఇటు కూడా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఆ 1 ఇంచ్ దగ్గర మనం పోట్లీ బాల్స్ అనేది ఇలా చివరి కుట్టుపడేలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మిడిల్లో కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. క్లాత్ అనేది ఎక్కడ బయట కనిపించకూడదు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది మిడిల్ ఫోల్డ్ చేసుకుని మిడిల్ మార్క్ చేసుకోండి పర్ఫెక్ట్గా రావడం కోసం. ఇప్పుడు కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి. కింద పైన మొత్తం ఈక్వల్గా ఉందా లేదా చూసుకుని ఇప్పుడు స్టిచ్ అనేది పైనుంచి వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 3 in 1 పాదం చిన్న మిషన్కి అయితే సెట్ అవుతుందా లేదా అని అడుగుతున్నారు కదా, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, చెక్ చేయండి. హైట్ అనేది తేడా వస్తుంది. ఇప్పుడు మనం ఇలాగ కిందన ఆపోజిట్ కలర్తో థ్రెడ్ పైపింగ్ అనేది చేసేసుకోవడమే. ఇది నార్మల్ పాదంతో కూడా చేసుకోవచ్చండి. థ్రెడ్ పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది. మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి ఇలా ఎలా వేసుకోవాలి అనేది నార్మల్ పాదంతో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి.